హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికైతే మా టమోటా తోటలో ఉన్నాను. అయితే నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మేము మొదటిసారి మండీలో హైయెస్ట్ రేట్లు పెట్టడం జరిగింది. అంటే మా లైఫ్లో కూడా ఇదే మొదటిసారి. మేము 2 ఎకరాలు 3 ఎకరాలు పెట్టినప్పటికీ కూడా ఇప్పుడు 100 క్రేట్లకి మించి టమాటా క్రేట్లు అయితే మండీలో పెట్టలేదు. ఏదో 100 క్రేట్ల కాడ పెరుకునేది, మార్కెట్లో అమ్ముకొచ్చుకునేది. ఇదే విధంగా అదేవిధంగా 1,00,000 రూపాయలు పట్టి కూడా ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో చూడలేదు. మెయిన్ ఉద్దేశం అయితే అది. 100 క్రేట్ల పైన ఎన్ని క్రేట్లు పెట్టాము, మాకు 1,00,000 రూపాయల పైన పట్టి ఎంత వచ్చింది అనేది ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశము. ఎందుకంటే మేము దాదాపుగా మా వ్యవసాయం విషయానికి వస్తే మేము బోర్ వేసి 15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల నుంచి టమాటా పెడుతున్నాం కానీ మేము ఒకసారి కూడా 1 లక్ష రూపాయలు పట్టేది చూసింది లేదు. ఏదో పంటకి 2 లక్షలు 3 లక్షలు అయితే వస్తుంది, కానీ ఒకటే కోతకి 1,00,000 రూపాయల పైన పట్టి అయితే రాలేదు మాకు ఎప్పుడు. మరి ఫస్ట్ టైం అయితే వచ్చింది. ఎన్ని క్రేట్లు అయినాయి అనే విషయానికి వస్తే, దానికంటే ముందుగా దాదాపుగా ఈ టమాటా వ్యవసాయం వచ్చింది దాదాపుగా 30-40 సంవత్సరాలుగా చేస్తున్నారు మా పెద్దవాళ్ళు. కానీ బోర్ వేసింది అయితే 2010లో. అప్పటి నుంచి అయితే మేము టమాటా పెడుతున్నాము, సక్సెస్ లేదు. టమాటా పెడుతున్నాము, సక్సెస్ లేదు. టమాటాలో చాలా మంది కోట్లు సంపాదిస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు. మరి మేమైతే సక్సెస్ కాలేకపోవడానికి కారణం ఏమో మాకు తెలియదు. మేమైతే టమాటా పంటలు అయితే పెడుతున్నాం కానీ మాకు సక్సెస్ అయితే లేదు. మేము మా కాయలు వచ్చేసరికి రేట్లు లేకుండా అయిపోతుంది. ఫస్ట్ టైం 2 ఎకరాలు టమాటా పెట్టాము. 10 గట్ల పేపర్ వేసి దగ్గర దగ్గరగా 3 లక్షలు ఖర్చు పెట్టినాం. అయితే 4 కోతలు అయితే అయిపోయినాయి. ఫస్ట్ కోతకు వచ్చింది 85 అయినాయి, తర్వాత 127 అయినాయి రెండో కోతకి, మూడో కోతకి 196 అయినాయి, నాలుగో కోతకు 200 చిల్లర అయినాయి, ఐదో కోతకి 380 క్రేట్లు అయితే అయినాయి. 380 క్రేట్లు అంటే నాకే మైండ్ బ్లాక్. ఒకసారి మీరు ఈ ప్రాసెసింగ్, ఈ టమాటాలో పెరగడం ఏ విధంగా ప్రాసెసింగ్ ఉంటుందో ఒకసారి చూడండి. తర్వాత ఎంత రేటు వినైన విషయం తర్వాత మీకు చెప్తాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తము 2 ఎకరాల టమాటా తోట, 10 గంటల పేపర్ పట్టింది. ఇది మొత్తం సాహో సీడు 16,000 నారు నాటినాము. ఇది ఐదో కోత కాయలు పెరుగుతున్నది.
మా టమాటా కాయలను మొలకల చెరువు కేజీని మండికి అయితే వేస్తాము. ఖాళీ కేటలు దొరకవడ్డేలో రాత్రిలో 2 గంటలు అవి ఖాళీ కేటలు తెచ్చుకుంటాము మొలకల చెరువు కేజీని మండీలో.
మా టమాటా తోటలో టమాటా కాయలు ఏ విధంగా మాగిన వస్తుంది చూడండి మీరు. నేను ఇటువైపు అటువైపు మాత్రమే చూపిస్తున్నా, మధ్యలోకి వెళ్ళి తీయట్లేదు వీడియో అయితే. కాయలు అయితే బాగా మాగినాయి. మేము నా టమాటా కాయల సైజుకు సైనింగ్కి, సైజుకి వచ్చిన 0050 వదులుతున్నాము. సైనింగ్కి వచ్చిన జిబ్బర్లిక్ యాసిడ్ అని చెప్పి దాని అయితే లిక్విడ్ అది వదులుతున్నాము. ప్రతి కోత పెరిగిన రోజు ఆ రోజే మేము డ్రిప్పుల్లో వదలడం అనేది జరుగుతుంది. మా కాయలు అయితే సైజు సైనింగ్ అయితే బాగున్నాయి. టమాటాలు పెరగడానికి అయితే ఈరోజు ఆడవాళ్ళు 17 మంది అయితే వస్తున్నారు కాయల కోతకి.
వాళ్ళు రాకముందు ఈ విధంగా ఖాళీ క్రేట్లు వేయడం జరుగుతుంది. టమాటా తోటలలో ప్రతి 3 సార్లకు సార్లు ఈ విధంగా ఖాళీ క్రేట్లు వేయడం జరుగుతుంది. టమాటాలు పెరగడం కోసం ఈ బొకెట్లు మేము వాడతాము. ఈ ఒక బొకెట్ వచ్చింది 70 రూపాయలు. ఉదయం 7 గంటలకైతే ఈ లేడీస్ అయితే టమాటా కాయలు కాయలు పెరికేదానికైతే వచ్చేసినారు. వీళ్ళు కరెక్ట్గా 7 గంటల సేపు పని చేస్తారు. ఉదయం 7 గంటలకు వస్తే మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటారు. వీళ్ళు కూలి వచ్చింది 300 రూపాయలు. ఒకసారి టమాటా చెట్లు మధ్యలో కూడా చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో చూస్తున్నా. కాయలు అయితే బాగా మాగినాయి అని చూపించడం కోసం నేను ఈ వీడియో చూస్తున్నాను. ఈరోజు కాయల కోతకు వచ్చినాను. మొత్తం 17 మంది అయితే ఈ లేడీస్ వచ్చారు. మేమైతే 300 ఇస్తాము. వీళ్ళు చేసే 7 గంటల పని కాకుండా వీళ్ళు ఎగస్ట్రాగా వర్క్ ఉంది అంటే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయితే ఫ్రీగా చేస్తారు. అయితే బయట నుంచి పిలిపించుకుంటే కూలి వాళ్ళకైతే 350 ఉంటుంది కూలీ. అదేవిధంగా ఆటో బాడీ పెట్టుకోవాలా. ఈ సాహో టమాటా సీడ్ అయితే గెజ్జి అయితే ఎక్కువ వస్తుంది. మనము ముందు కొట్టుకుంటే గెజ్జి కానీ రాకుంటే కాయ అయితే షైనింగు సైజు కానీ అన్ని విధాలు బాగుంటుంది. కాయ అయితే ఎక్స్పోర్ట్కి బాగుంటుంది. సాహో కాయ అయితే మంచి గట్టితనం ఉంటుంది కాయ కూడా. నెక్స్ట్ ఏంటంటే కాయలు మోస్తున్నాము. మార్నింగు జస్ట్ 8 వరకే కాయలు పెరికిందను. తర్వాత మేమంతా కాయలు మోస్తున్నాము. కాయలు మోసేదానికైతే ముగ్గురు వచ్చినారు. వీళ్ళకి ఒక్కొక్కరికి 600 కూలిపాటు వచ్చింది.
రా రా రా.
మార్నింగ్ అన్నం తినేపాటికి మేము 100 క్రేట్ అయితే పెరకడం జరిగింది. ఈ విధంగా ఒకరే మోయాలంటే కష్టం కాబట్టి ఈ విధంగా ఒకరికొకరు ఎదిరించుకుంటాము. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తము 100 క్రేట్లు. ఈ 100 క్రేట్లు జస్ట్ 9 గంటలకి పెరగడం జరిగింది. 10-17 మంది కూలోళ్ళు. తర్వాత ఈ విధంగా కాయలు పెరిగేసిన తర్వాత మేమైతే ఈ విధంగా ఏరుకుంటాం అనమాట. దీనిలో చిన్న చిన్న అన్సైజు కాయలు కానీ మచ్చకాయలు కానీ వేరే ఏమైనా డ్యామేజ్ ఉండే కాయలు అయితే తీయడం జరుగుతుంది. మనము ఇదే విధంగా 4 లైన్లు పెడతాం కేజీని మండీలో. ఇదే లెవెల్కి 25 కేజీస్ వస్తుంది ఒక బాక్స్ వచ్చిందను. ఈ విధంగా నలుగురు అయితే కాయలు ఏరడం జరుగుతుంది. ఇప్పుడు మిషన్లు కూడా వచ్చినాయి, మిషన్లు జల్లీలు వచ్చినాయి. దాంతో పోస్తే మనకు ఇంకా సులువుగా జరుగుతుందని చెప్తున్నారు. కానీ మేమైతే ఇంకా వాడలేదు. ఆ మిషన్కి సంబంధించి మన ఛానల్లో వీడియో కూడా ఉంది. చాలా ఈ నలుగురు 5 మంది చేసే పని కూడా కేవలం ముగ్గురే మిషన్ సహాయంతో గ్రేడింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ మేము మిషన్ కూడా దానికి ట్రై చేస్తున్నాము. మేమైతే మార్నింగ్ 9:30 10 గంటలకైతే అన్నం తినడం జరుగుతుంది. ఆ టయానికైతే ఈ 100 క్రేట్లు పెరగడం జరిగింది. ఇది మా సొంతం టాటా ఏసీ. మా టాటా ఏసీలోని 96 క్రేట్లు అయితే తీసుకెళ్తాము. బాడీకి పెట్టాలంటే బాడీకి వచ్చిన 15 రూపాయలు మొలకల చెరువుకి మా ఊరు నుంచి. ఇప్పుడు కనిపిస్తున్న లాట్ టమాటా లాట్ మొత్తం మందే. ఇది మొత్తం 340 క్రేట్లు ఉన్నాయి. మొత్తం 380 క్రేట్లు, 40 క్రేట్లు ఇంటికాడ వదిలేసినాము. అవి పొడికాయలు అన్సైజ్ కాయలు కాబట్టి టైం లేక. ఏంటంటే ఆక్షన్ 4 గంటలకు స్టార్ట్ అవుతుంది, టైం అయిపోతుంది చెప్పి ఆ కాయలు అక్కడ వదిలేసి రావడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ కనిపిస్తుంది కొంచెం సరిగ్గా గ్రేడింగ్ లేదు. గ్రేడింగ్ కోసం అని చెప్పి మనం ఇంకా 10 క్రేట్లు అయితే పైన అయితే పోయాలి. పోసాము చూడండి ఎలా ఉందో. ఏంటంటే కొంచెం అట్రాక్షన్, వ్యాపారస్తులకు అట్రాక్షన్గా ఉంటుంది. తర్వాత ఈ వీడియోలో కనిపిస్తుంది నేనే ఇన్ని క్రేట్లు అయినాయని గర్వంగా ఈ వీడియో తీసుకుంటున్నా. ఆక్షన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరు కూడా లైవ్ చూడండి.
మన టమాటా కాయలు ఆక్షన్ అయితే అయిపోయింది కేజీని మండీలో 4:30కి. రేట్ విషయానికి వస్తే 530 రూపాయలు అయితే బాగినాయి, కానీ 520 రాసినారు. మొత్తం 327 క్రేట్లు గాను మైనస్ చేసినారు. వాళ్ళకి ఏంటంటే జాక్పాట్ అన్నమాట, తీసేస్తారు. 100కి 6 క్రేట్ల లెక్కన 6 మళ్ళీ 18 క్రేట్లు తీసేసి మొత్తం 309 క్రేట్లకైతే మనకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ విధంగా కేజీని మండీలో కాయలు అయితే ఈ విధంగా పెడతారు. పైన 2 క్రేట్లు అయితే ఆక్షన్, 2 క్రేట్లు పోసి ఆక్షన్ వాడతారు. ఈ విధంగా అయితే కేజీని మండీలో జరుగుతుంది. మిగతా మండీలో ఏ విధంగా జరుగుతుంది నాకైతే తెలియదు. ఇదే విషయం అయితే. మన టమోటా కాయలు ఆక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడే మనకి పట్టి డబ్బులు ఇస్తారు. నాకైతే డబ్బులు లేదు, అకౌంట్కి వేస్తామని చెప్పినారు.
మేము 380 క్రేట్లు మా తోటలో ఒక కోతకి కాయలు పెరగడం జరిగింది. అయితే మా లైఫ్లో 380 క్రేట్లు అయితే అనుకోలేదు, అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే 40 క్రేట్లు పొడి ఏరేసినాం, అది పక్కన పెట్టినాము. ఇంకా 340 క్రేట్లు అయినాయి. 340 క్రేట్లు ఎత్తకపోయింటే 10 క్రేట్లు టమాటా పైన కాయల పైన మీద పోసినాము. మొత్తం 330 క్రేట్లు. 330 క్రేట్లలో 2 క్రేట్లు పొడి వచ్చినాయి. ఇప్పుడు 328 క్రేట్లు. 28 క్రేట్లు గాను మనకి వాళ్ళు తీసేసేసి వాళ్ళు మనకి ఎన్ని క్రేట్లు కౌంట్ చేసినారంటే చూపిస్తారు చూడండి. మీరు చూడొచ్చు. కేజీఎన్ మండి ములకల చెరువు 25వ తారీఖు 8వ నెల, దివాకర్ రెడ్డి బురకాయల కోట పేరు వచ్చిందను. మొత్తము 327 క్రేట్లకు గాను 309 క్రేట్లకైతే వాళ్ళు జాక్పాట్ తీసేసి, అంటే 100కి 5 క్రేట్లు తీస్తారు. ఆ విధంగా క్రేట్లు తీయను 17 క్రేట్లు తీసేసినారు. 520 రూపాయలు రేట్ అయితే పోయినాయి. 2 క్రేట్లు దానిలో పొడికాయలు ఉంటే అవి 40 రూపాయలు వేసినారు. మొత్తం మాకు 1,60,000 అయింది డబ్బులు. కాకపోతే వాళ్ళ కమిషన్ ఇక్కడ వస్తుంది చూడండి. కమిషను కూలి ఈ 1,60,000 గాను 16,000 కమిషను, కూలి క్రేట్లు దించిన దానికి గాను 2,174 రూపాయలు కూలి, 6 రూపాయలు పడుతుంది క్రేట్ అనుకుంటా. తీసేసేసి మొత్తం అంతా ఎంత వచ్చిందంటే 1,60,000లో 18,250 తీసేస్తే 1,42,510 రూపాయలు అయితే మా చేతికి రావడం జరిగింది. వాళ్ళ చేతికి ఇలా అకౌంట్ నెంబర్కి అయితే డబ్బులు వేస్తున్నారు. అందుకే ఆ డబ్బులు చూపించాల, లేదంటే డబ్బులు కూడా చూపించండి.
ఫ్రెండ్స్ చూసినారు కదా, 1,42,000 అయితే ఫస్ట్ టైం ఒక టమోటా కాయలు ఒక కోతకైతే మాకు అంత డబ్బులు వచ్చింది. జస్ట్ పోయింది 520 రూపాయలు మాత్రమే.
380 క్రేట్లు పెరిగిందని దాదాపుగా మనకైతే ఒక 10,000 ఖర్చు వచ్చింది ఈ కూలోళ్ళకి అంతా. ఏమంటే సొంతం బండి కాబట్టి మనకు కొంచెం అంత మిగులుతుంది. నా లైఫ్లో చాలా అంటే చాలా హ్యాపీ మెమొరబుల్ డే. ఎందుకంటే ఇన్ని క్రేట్లు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. 380 క్రేట్లు పెరగడం అంటే సామాన్య విషయం కాదు. మాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మేము పడిన కష్టానికి వచ్చిన డబ్బులకి చాలా హ్యాపీగా ఉంది. ఈ లాస్ట్ ఇయర్ 4,000, 5,000 రూపాయలు, 6,000 రూపాయల రేట్లు మాకు కాయలు అయితే రాలేదు. అప్పుడు జస్ట్ అప్పుడు శాంపుల్ అయినాయి, అయిపోయే టైంలో శాంపుల్ అయినాయి, రేట్లు తీర్మానంగా పడుకున్నాయి. అప్పుడైతే మేము డబ్బులు అయితే లేదు. మాకు టమాటా విషయంలో ప్రస్తుతానికైతే హ్యాపీగానే ఉన్నాం. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.